ఈ క్రింది వానిలో అయస్కాంత పదార్థం కానిది. ఆప్షన్స్ ఇనుము, ఉక్కు, నికెల్, చెక్క. ఆన్సర్ చెక్క. మ్యాగ్నెటైట్ అనేది ఒక ఆప్షన్స్ కృత్రిమ అయస్కాంతం, సహజ అయస్కాంతం, అనయస్కాంత పదార్థం, పైవేవి కావు. ఆన్సర్ కృత్రిమ అయస్కాంతం. సహజ అయస్కాంతాన్ని మొదట గుర్తించిన గొర్రెల కాపరి ఎవరు? Options Weber, Dalton, Magnus, Galileo. Correct answer option three Magnus. ఈ క్రింది వానిలో అనయస్కాంత పదార్థం కానిది. ఆప్షన్స్ కోబాల్ట్, ప్లాస్టిక్, చెక్క, ఆల్కహాల్. Correct answer cobalt. దండయస్కాంతంలో అయస్కాంత స్వభావం ఎక్కువగా ఉండే ప్రదేశం. ఆప్షన్స్ ఉత్తర ధ్రువం వద్ద, దక్షిణ ధ్రువం వద్ద, రెండు ధ్రువాల వద్ద, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ రెండు ధ్రువాల వద్ద. రెండు వేర్వేరు దండయస్కాంతాల విజాతి ధ్రువాలు. ఆప్షన్స్ వికర్షించుకుంటాయి, ఆకర్షించుకుంటాయి, వన్ అండ్ టూ, ఏది కాదు. రెండు వేర్వేరు దండయస్కాంతాల విజాతి ధ్రువాలు ఆకర్షించుకుంటాయి. ఆన్సర్ ఆకర్షించుకుంటాయి. స్వేచ్ఛగా వ్రేలాడదీసిన అయస్కాంతం నిశ్చల స్థితికి వచ్చే దిశ. Options east west, north south, one and two, పైవన్నీ. Correct answer north and south. రెండు అయస్కాంతాల మధ్య వికర్షించే ధ్రువాలు దక్షిణం దక్షిణం, ఉత్తరం ఉత్తరం, తూర్పు పడమర, ఉత్తరం పడమర. ఉత్తరం ఉత్తరం సజాతి ధ్రువాలు కాబట్టి వికర్షించుకుంటాయి. క్రింది వానిలో సహజ అయస్కాంతం లోడ్స్టోన్, గుర్రపు నాడ, అండాకారపు, పైవేవి కావు. గుర్రపు నాడ, అండాకారపు అనేవి ఇవి కృత్రిమ అయస్కాంతాలు. Lodestone is the correct answer. అయస్కాంతమునకు గల మొత్తం ధ్రువాల సంఖ్య three, two, four, one. Correct answer two. మనం ఏ అయస్కాంతం తీసుకున్నా దానికి రెండు ధ్రువాలు ఉంటాయి కంపల్సరీగా. North pole and south pole ఉంటాయి. Thank you for watching.